శ్రీకాళహస్తి బీజేపీ కార్యాలయంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ పార్టీ శ్రేణులు మాట్లాడుతూ బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి పార్టీల కలయికతో ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా శ్రీకాళహస్తి నియోజకవర్గ అభ్యర్థిగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని ప్రకటించడంతో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోలా ఆనంద్ డబ్బుకి అమ్ముడు పోయాడు అంటూ కొన్ని ప్రచారాలు వస్తున్నాయని, అవి అసత్యమని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి అయిన కోలా ఆనంద్ రాష్ట్రంలోని నరేంద్ర మోదీ భారీ సభలను నిర్వహిస్తున్న నేపథ్యంలో సభల ఏర్పాట్ల పర్యవేక్షిస్తూ రాష్ట్రంలో పలుచోట్ల పర్యటిస్తున్నారని కోలా ఆనంద్పై వస్తున్న ప్రచారాలపై బీజేపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ మరియు అందులో ఉన్న నాయకులు ఓ క్రమశిక్షణతో నిబద్ధతతో ఉంటారని, ఎప్పుడూ బీజేపీ పార్టీ నాయకులు అమ్ముడు పోరని కోలా ఆనంద్పై అసత్యపు వ్యాఖ్యలు ప్రచారం చేస్తున్న నాయకులకు తెలియజేశారు. గత ముప్పై ఏళ్లుగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా తమ నాయకుడు కోలా ఆనంద్ పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవలు అందజేశారని తెలిపారు. అలాంటి నాయకునిపై ఇలాంటి అసత్యపు ప్రచారాలు చేయడం తగదంటూ హితవు పలికారు. ఉమ్మడి పార్టీల పొత్తుల్లో ఇప్పటికే బీజేపీ ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాను ప్రకటించలేదని, బీజేపీ జనసేన పార్టీ అధినేతలు లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే అభ్యర్థులు ఏ విధంగా ప్రకటిస్తారు అంటూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడును ప్రశ్నించారు. బీజేపీ కేంద్ర స్థాయిలో ఇప్పటికే శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కోలా ఆనంద్ పేరు పరిగణలోకి ఉందని, మరో రెండు రోజుల్లో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే అభ్యర్థుల పేర్లు ఖరారు చేస్తుందని, అందులో శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కోలా ఆనంద్ పేరు ఉంటుందని తెలియజేశారు.
ఇంకా వేరే ఉద్దేశం కాదని నేను తెలియజేస్తున్నాను. ప్రజలను మోసం చేసి అధికారాన్ని సంపాదించుకోవడానికి ఈరోజు ఒక నీతైన నిఖరమైన ఒక వైట్ పేపర్ లాంటి కోలానందని డిగ్రేడ్ చేయడానికి మీరు మోసపూరితంగా వ్యవహరిస్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఒక మంచి వ్యక్తిని ఇలా చేయడం సబబు కాదని నేను సభాముఖంగా పత్రిక పత్రిక విలేకరులకు తెలియజేస్తున్నాను.
ప్రతి ఇంటికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వ కరపత్రాలను వాళ్ళకి తెలియపరుస్తూ, కేంద్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ప్రతి ఒక్క ఓటర్ని కలుస్తూ మేము ప్రచారం చేసుకుంటూ ఉన్నాము. ఈ దిశగా ఇప్పుడు ఒక నాలుగైదు రోజుల ముందు భారతీయ జనతా పార్టీ నాయకులను కొనేసాము అనేసి వచ్చిన గాలి వార్తలు శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రతి కుటుంబ సభ్యులారా, నా విన్నపము, ఎవరు నమ్మవద్దు. భారతీయ జనతా పార్టీ విలువలతో కూడిన పార్టీ.
మా పొత్తులోటువంటి జనసేన కార్యాలయం ముందు పోయి టపాసు కాల్చడం ఇది సమంజసమని నేను అడుగుతున్నాను. నేను ప్రజాస్వామ్యంలో ఒక పార్టీ కార్యాలయం అంటే ఒక దేవాలయంతో సమానం. అలాంటి దేవాలయంలో పోయి టపాసు కాల్చడం ఎవరి మీద మీరు విజయం సాధించారు? కోలానంద్ మీద విజయం సాధించారా? భారతీయ జనతా పార్టీ మీద మీరు విజయం సాధించారా? ఎవరి మీద విజయం సాధిస్తే మీరు టపాసు కాల్చారు? దీన్ని తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాను నేను. పొత్తు ధర్మాన్ని పాటించాలి తెలుగుదేశం పార్టీ. ఢిల్లీలో మూడు రోజులు కాపలా కాసింది అమిత్ షా గారి గురించి, ఈ పొత్తు ధర్మం గురించి నేను అడుగుతున్నాను నేను ఈ రోజు తెలుగుదేశం పార్టీని.